sirimuvvala simhanadam అనే సినిమా K. Viswanath గారి దర్శకత్వంలో యలమంచలి సాయిబాబు గారు నిర్మించినటువంటి సినిమా. ఇది తొంభై ఒకటిలో రిలీజ్ కావాల్సిన సినిమా. పోస్టర్లు కూడా పడిపోయినాయి, థియేటర్లు ప్రకటించేశారు, కానీ సినిమా రిలీజ్ కాలేదు. ఆ తర్వాత రకరకాల ప్రయత్నాలు జరిగాయి, కానీ ఆ సినిమా రిలీజ్ ఆగిపోయింది. చంద్రమోహన్ గారు ఈ సినిమాలో ఒక హీరో, అలాగే కళాకృష్ణ, డాన్సర్ కళాకృష్ణ గారు ఇంకొక హీరో. నిజానికి కళాకృష్ణ గారే మెయిన్ హీరో ఈ సినిమాలో. చంద్రమోహన్ సెకండ్ హీరో క్యారెక్టర్ చేశారు. అలాగే మాధవిమాల గారు ఈ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ చేశారు. ఆ క్యారెక్టర్ పేరు వైదేహి. ఈ వైదేహి క్యారెక్టరు అలాగే కళాకృష్ణ గారు చేసినటువంటి క్యారెక్టరు, వీళ్ళిద్దరూ బావా మరదలు. అయితే ఈ కళాకృష్ణ గారు చేసినటువంటి క్యారెక్టరే ప్ర సినిమాకి కీలకం. ఈయన అంటే బుర్రా సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వీళ్ళు తెలుసు మనకి. ఆడపాత్రలు చేయటంలో వాళ్ళకున్నటువంటి ప్రత్యేక ప్రతిభ, అంటే వాళ్ళు ఆడవేషం వేస్తే వాళ్ళ భార్యలు కూడా గుర్తుపట్టలేనంతగా ఆ పాత్రలో ఒదిగిపోతారు అనేది ఒక ఇది ఉంది, ఓ ప్రచారం. అలా ఈ సినిమాలో ఈ కళాకృష్ణ గారు చేసినటువంటి క్యారెక్టర్ కూడా కూచిపూడి నర్తకుడితను. అలా స్టేజ్ మీద ఆయన లేడీ గెటప్తోనే డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. ఇది ఎందుకు చేస్తాడు అనే దానికి సంబంధించి ఒక ఎస్టాబ్లిష్మెంట్ ఉంటుంది సినిమాలో. అతను తన తల్లిని విపరీతంగా ప్రేమిస్తాడు. ఆ తల్లి ఆయన చిన్నతనంలోనే కన్ను మూస్తుంది. కన్ను మూసినప్పుడు ఈ కుర్రవాడికి ఆ పెయిన్ ఉంటుంది, అరే అమ్మ చనిపోయింది అనేటువంటి ఒక బాధలో ఉంటాడు. ఈ బాధలో ఉండగా ఇతను ఒకసారి స్కూల్లో ఇలాగే ఒక ఆడవేషం వేయాల్సి వస్తుంది. వచ్చినప్పుడు ఆ గెటప్ వేస్తారు. ఆ గెటప్లో ఇతన్ని చూసినటువంటి వాళ్ళందరూ కూడా అచ్చు మీ అమ్మలాగా ఉన్నావు అంటారు. అది ఆ బాల హృదయం మీద ముద్ర పడిపోతుంది. ముద్ర పడిపోయి మా అమ్మ నాతో ఉండాలంటే నేను ఆడపాత్రలు చేయటమే మంచిది అనుకుంటాడు. అనుకుని ఆ తల్లితో ఉన్నటువంటి అటాచ్మెంట్తో ఈ ఆడపాత్రలు చేస్తూ ఉంటాడు అతను.
ఇది ఆ క్యారెక్టరు ఎందుకు ఆడపాత్రలు చేస్తుంది అనటానికి ఒక జస్టిఫికేషన్. చాలా అద్భుతంగానే నడిపారు దాన్ని. నిజంగానే మనసులని పట్టుకునేటువంటి పాయింట్ అది. ఇలా మొదలైనటువంటి ప్రయాణం అయితే ఆ బావగారిని పెళ్లి చేసుకోవటానికి మరదలకి అభ్యంతరం అక్కడే. ఎందుకు అంటే ఆయన ఆడపాత్రలు చేస్తాడు కాబట్టి అతన్ని పెళ్లి చేసుకోవటం, అతనితో కాపురం చేయటం నా వల్ల కాదు అని చెప్పి రిజెక్ట్ చేస్తుంది మరదలు. రెండోది డాన్సర్ అతను. ఈ డాన్సర్ని పెళ్లి చేసుకోవటం కన్నా కూడా ప్యాంటు షర్టు వేసుకుని ఉద్యోగం చేసేవాడిని చేసుకోవటం బాగుంటుంది అనేది ఒక మోడర్న్ ఐడియా అనుకుంటుంది అమ్మాయి. ఇలా అనుకుని తన బావ స్నేహితుడైనటువంటి ఇంకో క్యారెక్టర్ని ప్రేమిస్తుంది. అతనితో కొంచెం సన్నిహితంగా మెలుగుతూ ఉంటుంది. ఆ రెండో క్యారెక్టర్, ఆ బావగారి స్నేహితుడి పాత్రలో చంద్రమోహన్ కనిపిస్తాడు. చంద్రమోహన్కి కూడా అర్థమవుతుంది ఈ అమ్మాయి తనని ఇష్టపడుతోంది అని. కానీ తను ఓపెన్ కాడు. ఎందుకంటే వాళ్ళిద్దరికీ పెళ్లి చేయాలని వాళ్ళ పెద్దలు అనుకుంటున్న విషయం అతనికి తెలుసు. K. Viswanath గారి సినిమాల్లో ప్రతి పాత్ర చాలా సంస్కారవంతంగా వ్యవహరించటం అనేది మనం చూస్తాం ఏ సినిమాలో అయినా కానీ. అందులో భాగంగానే ఈ సినిమాలో కూడా హీరోయిన్ తను ఇష్టపడుతోంది అనే విషయం తెలిసినప్పటికీ అతను అలా ఉండిపోతాడు చంద్రమోహన్. ఎందుకంటే అతనికి ఈ రెండు కుటుంబాల మధ్య ఉన్నటువంటి వ్యవహారాలు తెలుసు కాబట్టి. అయితే హీరోయిన్ కూడా హద్దు మీరదు, తన ఇష్టాన్ని ఎక్స్ప్రెస్ చేస్తుంది అంతవరకే. అలాగే బావగారికి కూడా చెప్తూ ఉంటుంది, నువ్వు ఇది వదిలిపెట్టేసి హాయిగా ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చు కదా అనే పద్ధతిలో తన్ని కూడా డ్రైవ్ చేసే ప్రయత్నం చేస్తుంది ఆవిడ. కానీ అతను కన్విన్స్ కాడు. అతను కన్విన్స్ అవ్వడు, దానికి ఫిక్స్ అయి ఉన్నాడు. అతన్ని బయటకు తీసుకురావడం కన్నా అతను వదిలిపెట్టేయటమే బెటరు అనేటువంటి ఒక అభిప్రాయానికి ఈ అమ్మాయి బలంగా వచ్చేసిన తర్వాతే తనని తాను వ్యక్తం చేసుకుంటుంది. అంటే చెప్తుంది, ఇలా నేను బావ డాన్సర్ కదా, తను ఆ లైన్ నుంచి బయటకు రావడానికి సిద్ధంగా లేడు, నేను డాన్సర్ని, దట్టు ఆడపాత్రలు వేసేటువంటి డాన్సర్ని పెళ్లి చేసుకోవడానికి నేను సిద్ధంగా లేను అని చెప్పేస్తుంది. ఇదే సమయంలో ఇంకొక అమ్మాయి ఇతన్ని ఇష్టపడుతూ ఉంటుంది. ఆ అమ్మాయికి కూడా ఇతనికి ఒక రిలేషన్ ఉంది, వీళ్ళ బంధువుల అమ్మాయిని ఇతనికి ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారు అని తెలిసి తను కూడా అలా మౌనంగా ఉండిపోతుంది, తన ప్రేమను వ్యక్తం చేయదు.
ఇలా నడుస్తున్నటువంటి కథలో ఈ అమ్మాయి ఓపెన్‌గా తన కుటుంబంలో తన తల్లిదండ్రులకు చెప్పేసిన తర్వాత, అదే సమయంలో ఆ బావ స్నేహితుడంటే నేను నాకు కొంత ఇష్టం ఉంది అనే విషయం కూడా ప్రకటించేస్తుంది. ప్రకటించేసిన తర్వాత వాళ్ళకి పేరెంట్స్‌కి కూడా పెద్ద అభ్యంతరం కనిపించదు. ఎందుకంటే అతను ఏదో కొంచెం గౌరవప్రదమైన ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు. కుర్రవాడు మంచివాడు. అలాగే అతనికి సంబంధించిన ఇన్ అండ్ ఔట్స్ వీళ్ళకి తన తమ మేనల్లుడి ద్వారా తెలుసు. కాబట్టి అభ్యంతరం చెప్పడానికి ఏమీ లేదు. ఓకే కానివ్వండి, మనం అదనుకున్నాం కాలేదు, ఇది అవుతోంది కదా అనుకుంటారు. ఇలా నడుస్తున్నటువంటి సమయంలో ఒక పొలిటీషియన్ కొడుకు ఈ అమ్మాయిని చూస్తాడు ఒక స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉండగా. చూసి ఈ అమ్మాయిని ఇష్టపడతాడు. ఇష్టపడటం మాత్రమే కాదు, కొంచెం ఇబ్బంది పెడతాడు. ఇది కాలేజీలో జరిగేటువంటి ఎపిసోడ్. అలా మొదలై ఆ అమ్మాయిని కార్నర్ చేయటము, తన్ని పెళ్లి చేసుకోమని బలవంతం పెట్టడము, ఇలా మొదలై ఫైనల్గా ఈ అమ్మాయి రిజెక్ట్ చేస్తుంది. ఈ అమ్మాయి రిజెక్ట్ చేసిన తర్వాత అతను ఏం చేస్తాడంటే ఈ అమ్మాయిని ఎత్తుకెళ్ళిపోయి రేప్ చేసేస్తాడు. చేసిన తర్వాత ఈ అమ్మాయి వెనక్కి వచ్చేస్తుంది. ఈ అమ్మాయి కోసం ఈ ప్రేమించినటువంటి ఈ చంద్రమోహన్ తిరుగుతాడు. తిరిగి ట్రేస్ చేసి పట్టుకొచ్చేసి, తను కూడా ఏమి అంటే ఈ అమ్మాయి ఏదో అయిపోయింది కాబట్టి అమ్మాయిని వదిలిపెట్టేయాలని అనుకోడు. నిన్ను నేను పెళ్లి చేసుకుంటాను, ఇది మర్చిపో నువ్వు, ఇది ఒక గాయంగానే చూద్దాం మనం అంటాడు. ఈ అమ్మాయి మాత్రం ఏంటి ఇలా జరిగింది నా జీవితంలో అని చెప్పి ఒక చిన్న డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది. ఇది అతన్ని కలిచివేస్తుంది. ఈ అమ్మాయిని ఈ అమ్మాయి తన పట్ల ప్రవర్తించిన తీరుకి ఆ డాన్సర్ ఎవరైతే ఈ ఈ అమ్మాయి బావగారు ఉన్నాడో, కళాకృష్ణ గారు చేసిన క్యారెక్టర్, ఆ బావగారు ఈ సంఘటన చూసి చలించిపోతాడు. అరే తన మరదలకి ఇలా జరగటం ఏమిటి అనుకుంటాడు అతను. ఆ అమ్మాయి తన్ని రిజెక్ట్ చేసింది ఇవన్నీ కాదు, ఆ అమ్మాయికి జరిగిన ఈ ద్రోహం అంటే ఆ అమ్మాయిని గాయపరిచినటువంటి పద్ధతి, ఇవన్నీ కూడా అతన్ని బాగా హర్ట్ చేస్తాయి. అలాగే పోలీసులు కేసు పెట్టరు, ఎవరు ఆ ఇన్సిడెంట్ని పట్టించుకోరు, ఎవరికి వారు సలహాలు చెప్తూ ఉంటారు. ఇది మీరు మర్చిపోవడం మంచిదండి, అతనికి ఏదో శిక్ష పడాలి, ఇలాంటి కోరికలతో మీరు ముందుకెడితే అయ్యే పని కాదు, జరిగిందేదో జరిగిపోయింది, మర్చిపోదాం అన్నట్టుగా వ్యవహరించండి అని అందరూ చెప్తూ ఉంటారు. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అలాగే వ్యవహరిస్తూ ఉంటుంది. ఇది ఎక్కువ గాయపరుస్తుంది తను, ఈ డాన్సర్.
గాయపరిచి ఇదేంటి వ్యవస్థ ఎలా తయారైపోయింది, ఒక రకంగా దుష్ట శిక్షణ చేయవలసినటువంటి వ్యవస్థలు నిర్వీర్యం అయిపోతున్న సందర్భంలో దుష్ట శిక్షణ జరగకపోతే ఎలా అనేటువంటి ఒక ఆలోచనలోకి వెళ్ళిపోతాడు అతను. వెళ్ళిపోయి నిజానికి ఈ అమ్మాయి కూడా అదే ఆలోచనతో ఉంటుంది. ఇదేంటి ఏ వ్యవస్థ ఇతన్ని పట్టించుకోవడం లేదు, అతన్ని శిక్షించాలనుకోవడం లేదు, పైగా మర్చిపో వదిలిపెట్టేయని చెప్పి మనకి క్లాసులు చెప్తున్నారు వీళ్ళందరూ అనేది ఎక్కువ పెయిన్ ఫీల్ అవుతూ ఉంటుంది ఈ అమ్మాయి. అతను అదే ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ అమ్మాయిని ఎలాగోలాగా కన్విన్స్ చేసి ఆ గాయం నుంచి బయటకు తీసుకొచ్చి పెళ్లి చేసుకోవాలని చంద్రమోహన్ అనుకుంటూ ఉంటాడు. ఈ టైంలో ఒక ఒక ఫంక్షన్, దీపావళి సందర్భంగా ఒక నరకాసుర వధ, ఒక డాన్స్ బ్యాలే నిర్వహించడానికి ఆయన సిద్ధపడతాడు. ఈ డాన్సర్ సిద్ధపడి దానికి ఈ రాజకీయ నాయకుడిని అతని కొడుకుని రమ్మని ఆహ్వానిస్తాడు. మీరే మీరు వచ్చి మీరు వస్తేనే ఆ బ్యాలే జరుగుతుంది, నాకు మీరంటే చాలా అభిమానం, ఇలా ఒక కనెక్టివిటీ ఏర్పాటు చేసుకుంటాడు అతను. ఏర్పాటు చేసుకుని వాళ్ళిద్దరినీ ఆహ్వానించి ఆ వేదిక మీద ఆ బ్యాలే చేస్తూ నరకాసుర వధ సత్యభామ పాత్రలో ఆయన నటిస్తూ ఉంటాడు. సత్యభామగా తను నటిస్తూ కృష్ణుడిగా ఇంకొక అమ్మాయి నటిస్తూ ఉంటుంది. ఇతను ఆ సత్యభామ నరకాసురుడి మీదకు బాణాలు వేయటం వేసి నరకాసుర వధ చేసినట్టుగానే ఆ ఆడిటోరియంలో ముందు వరుసలో కూర్చున్నటువంటి చీఫ్ గెస్ట్ హోదాలో కూర్చున్నటువంటి ఆ పొలిటీషియన్ని అతని కొడుకుని సంహరించేస్తాడు. సంహరించేసి దుష్ట శిక్షణ పూర్తి చేస్తాడు. ఇది కథ. ఇది sirimuvvala simhanadam అనే టైటిల్కి జస్టిఫికేషన్. అంటే అతను ఆడపాత్రలు డ్యాన్స్ చేస్తూ ఉంటాడు, అతనిలో మ్యాన్లీనెస్ లేదు, ఇలాంటివన్నీ ఫీల్ అవుతూ ఉంటుంది ఈవిడ. ఆయన అతని విషయాలను చాలా లైట్గా తీసుకుంటాడు, అతనిలో పురుషుల్లో కనిపించేటువంటి ఒక ఇది లేదు, ఇలాంటి అభిప్రాయాలు కూడా ఉంటాయి అమ్మాయికి. కానీ ఒక సంఘటన జరిగినప్పుడు దానికి రియాక్ట్ అవ్వటంలో అతను ఇతను రియాక్ట్ అయినటువంటి పద్ధతికి, ఆ అమ్మాయికి మ్యాన్లీగా కనిపించినటువంటి చంద్రమోహన్ రియాక్ట్ అయిన పద్ధతికి అతను రియాక్ట్ అయిన పద్ధతికి ఉన్నటువంటి తేడా ఏమిటి అనేది అర్థమవుతుంది అమ్మాయికి. అయితే అతను అతనికి అతను అరెస్ట్ అయిపోతాడు, కోర్టుకి హాజరుపరుస్తారు అతన్ని. జైలుకి వెళ్ళిపోతూ ఉండగా ఈ అమ్మాయి దగ్గరకు వస్తాడు. అంటే తన మరదల దగ్గరికి కాదు, తనని ప్రేమిస్తున్నటువంటి అమ్మాయి దగ్గరకు వచ్చి చెప్తాడు, నేను జైలుకు వెళ్ళిపోతున్నాను, నాకు ఏ శిక్ష విధిస్తారో తెలియదు, ట్రయల్ జరిగిన తర్వాత కదా శిక్ష వేసేది, మరి ఎలా జరుగుతుందో తెలియదు, కానీ నేను నువ్వు నన్ను ప్రేమిస్తున్న విషయాన్ని గుర్తించాను అని చెప్తాడు. చెప్పేస్తే ఈ అమ్మాయి నేను ఎదురు చూస్తూ ఉంటాను అంటుంది. అక్కడ సినిమా ముగుస్తుంది. బాగానే ఉంటుంది సినిమా టోటల్గా. అంటే రకరకాల విషయాలు, అర్ధనారీశ్వర తత్వాన్ని నేను కీలకంగా తీసుకుని ఈ స్క్రిప్ట్ రాసుకున్నాను అని చెప్పాడు ఆయన విశ్వనాథ్ గారు. ఈ అర్ధనా అర్ధనారీశ్వర తత్వం కంటే కూడా మనకి జనరల్గా సైకోడ్రామా అని ఒక కాన్సెప్ట్ ఉంది. సైకోడ్రామా అంటే ఎవరు ఎవరైతే ఒక వ్యక్తిని బాధ పెట్టారో, ఇద్దరు మనుషుల మధ్య ఘర్షణ జరిగి అవతల వాడిని యువతల వాడు ఏదన్నా గాయపరిస్తే ఆ గాయపడినటువంటి వ్యక్తి జీవితాన్ని ఒక నాటకంగా రాసి ఈ గాయపరిచిన వ్యక్తితో ఆ పాత్ర నటింపజేయటం ద్వారా అతని పరిస్థితులు ఇతనికి అర్థం చేయించటం ద్వారా అతని పట్ల ఒక సాఫ్ట్ కార్నర్ తీసుకురావడం అనేది సైకోడ్రామా కాన్సెప్ట్. ఇది కూడా ఈ సినిమాలో అడాప్ట్ చేశారా అనిపిస్తుంది కొన్ని సన్నివేశాలు చూస్తే. అలా కొంత పరిశోధన జరిపి తీసినటువంటి సినిమానే. దివాకర్ బాబు గారు ఈ సినిమాకి డైలాగ్ రైటర్గా పనిచేశారు. బహుశా విశ్వనాథ్ గారికి ఆయన పనిచేసిన సినిమా ఇది ఒకటే కావచ్చు. ఈ సినిమాని రిలీజ్ చేయమని ఆయన నిర్మాతల్ని చాలా అడిగారు. అలాగే దాసరి నారాయణరావు గారిని చాలాసార్లు అప్రోచ్ అయ్యారు విశ్వనాథ్ గారు. నారాయణరావు గారు కూడా ఈ సినిమాని రిలీజ్ చేయాలి అని అనుకున్నారు, కానీ కాలేదు. ఈ రిలీజ్ చేసేటువంటి ప్రయత్నంలో మూడు నాలుగు సార్లు ఆయన విశ్వనాథ్ గారే చొరవ తీసుకుని ఆ సినిమాని ఫిలిం ఛాంబర్లోను ఇతరత్రా కూడా షోస్ వేశారు. అంటే చాలామందికి ప్రదర్శించి చూపించారు. ఆ సందర్భంగా ఆయన అన్న మాటలు చాలా అంటే కొంచెం ఇబ్బందికరంగా అనిపిస్తాయి. నేను హాజరైనటువంటి ఒక షోకి ఆయన మాట్లాడుతూ, ఈ సినిమా రిలీజ్ కాకపోతే ఏదో అయిపోతుందని నేను అనుకోవడం లేదు, లేకపోతే ఇది రిలీజ్ కాకపోతే సమాజానికి ఏదో జరిగిపోతుంది, అంత గొప్ప సినిమా అని కూడా నేను ఫీల్ అవ్వట్లేదు. కానీ నేను తీసిన సినిమాలన్నీ జనంలోకి వెడితే, అది ఆడుతుందా లేదా అనే గొడవ పక్కన పెడితే, జనంలోకి వెడితే నాకు తృప్తి, అందుకోసం ఈ ప్రయత్నం చేస్తున్నాను తప్ప ఈ సినిమా రిలీజ్ కావడం ద్వారా ఏదో జరిగిపోతుందని నేను అనుకోవడం లేదు. అందుకని గుడి మెట్ల దగ్గర కూర్చునేటువంటి యాచకులు కూర్చుని ఎలా ప్రాధేయపడతారో అలా ప్రాధేయపడుతున్నాను నేను అనే మాట వాడాడు ఆయన ఆ రోజు. అది కొంచెం ఇబ్బందిగా అనిపించింది. దాసరి గారిని అప్రోచ్ అయ్యాడు ఆయన అప్పుడే. దాసరి గారు కూడా డెఫినెట్గా ఈ సినిమాని రిలీజ్ చేద్దామని చెప్పి అనుకున్నారు, కానీ కాలేదు, ఆయన వల్ల కూడా కాలేదు. అయితే యలమంచిలి సాయిబాబు గారు తీసినటువంటి ఇంకొక సినిమా కూడా రిలీజ్ కాకుండా ఆగిపోయింది. అది కూడా ప్రముఖ దర్శకుడే కె Raghavendra Rao గారు. కె Raghavendra Rao గారి జీవితంలో కూడా ఒక రిలీజ్ కాని సినిమా ఇచ్చినటువంటి ఘనత ఆయనకే దక్కుతుంది. Intinta Annamayya అనేటువంటి సినిమా. ఇది కూడా పోస్టర్లు, బ్యానర్లు అన్నీ పెట్టేసి ఫ్లెక్సీలు వేసేసిన తర్వాత ఆగిపోయిన సినిమానే. ఈ సినిమాలో సాయిబాబు గారి అబ్బాయే సాక్షాత్తు హీరోగా నటించారు. అయినప్పటికీ ఆ సినిమా రిలీజ్ కాలేదు. ఆ సినిమా ఏమైపోయిందో కూడా ఎవరికీ తెలియదు. ఒకే ఒక్క సినిమా వాళ్ళు చేసింది, రిలీజ్ అయిన సినిమా శ్రీరామరాజ్యం. బాపు గారు అదృష్టవంతుడు ఆ విషయంలో. బాపు గారు అదృష్టవంతుడు. Raghavendra Rao గారు, K. Viswanath గారు ఇద్దరూ కూడా ఆ సినిమాలు రిలీజ్ కాక సఫర్ అయినటువంటి డైరెక్టర్లే. Raghavendra Rao గారు పెద్దగా మనసుకు తీసుకున్నట్టుగా కనిపించలేదు, కానీ విశ్వనాథ్ గారు మాత్రం మనసుకు తీసుకుని చాలా తల్లడిల్లిపోయేవాడు ఆ సినిమా ప్రస్తావన వచ్చినప్పుడల్లా. నేను ఒక లైన్ అనుకుని తీశాను ఆ సినిమాని, తక్కువ బడ్జెట్లోనే మంచి సినిమా, మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది ఆ సినిమా. మహాదేవన్ గారు చాలా అద్భుతమైనటువంటి సంగీతం ఇచ్చారు. పాటలన్నీ అవైలబుల్లే, యూట్యూబ్లో కూడా పాటలు ఉన్నాయి. సీతారామ శాస్త్రి గారు రాసే పాటలు. అంటే ఇదంతా కూడా శృతిలయలకి ముందు ఆ టైంలో జరిగిన సినిమా ఇది. అలా ఈ సినిమా అయిపోయిన తర్వాత కూడా ఆయన సినిమాలు తీశారు. కానీ ఇది ఒక పెయిన్ ఆయనతో కంటిన్యూ అయిపోయింది, sirimuvvala simhanadam. ఈ sirimuvvala simhanadam యూట్యూబ్లో అయినా రిలీజ్ చేస్తే బాగుంటుంది అనేది ఒక ప్రతిపాదన. అయితే విశ్వనాథ్ గారితోనే ఈ ప్రతిపాదన చెప్పినప్పుడు ఆయన అంగీకరించలేదు. అలా కాదు, ఈ సినిమా థియేటర్లోనే రిలీజ్ కావాలి అని కోరుకున్నాడు ఆయన. అది కాలేదు. ఈ లోపల ఆయనే వెళ్ళిపోయారు. ఇప్పటికైనా సరే ఆ ప్రొడక్షన్ హౌస్ వారు, ఈ యలమంచలి సాయిబాబు గారి తాలూకా వాళ్ళు ఎవరైనా బాధ్యత తీసుకుని ఈ సినిమాని డిజిటల్లోకి మార్చి ఓటీటీలకు ఇవ్వచ్చు, లేకపోతే ఎనీ ప్లాట్ఫామ్, ఏదో ఒక ప్లాట్ఫామ్లో అవైలబుల్గా ఉంచే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడు ఆ రోజున ఈ సినిమా రిలీజ్ రోజున సినిమా చూడాలంటే జనాల్లోకి సినిమా తీసుకెళ్ళాలంటే థియేటర్ ఒకటే ప్లాట్ఫామ్. ఇప్పుడు చాలా ప్లాట్ఫామ్స్ వచ్చినాయి కాబట్టి ఏదో ఒక ప్లాట్ఫామ్లో జనాలకు అవైలబుల్గా ఉంచితే విశ్వనాథ్ గారి కోరిక తీరుతుంది అనేది ఉద్దేశం. ఆ ప్రయత్నం ఏదైనా జరిగితే బాగుంటుంది. ఇది మంచి కథే, ఆయన ఎంచుకున్న కథ మంచిదే, దాన్ని ట్రీట్మెంట్ చాలా బాగా రాసుకున్నాడు ఆయన, చిత్రీకరణ కూడా చాలా బాగా జరిపాడు.
ప్రతి సీను చాలా బాగుంటుంది. మాధవి మాల గారు, అలాగే ఆవిడ నర్తకే ఆవిడ, తర్వాత చంద్రమోహన్, కళాకృష్ణ వీళ్ళందరూ చాలా బాగా యాక్ట్ చేశారు ఆ సినిమాలో. రత్నసాగరి ఆవిడ మదర్ క్యారెక్టర్ చేశారు. చాలా అద్భుతంగా నటించింది ఆవిడ మదర్ క్యారెక్టర్లో. ఆవిడే నైంటీ వన్లో ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది అని చెప్పి చెప్పారు విజయ్ చిత్రకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో. అదొక ఆధారం, ఇది నైంటీ వన్ నైంటీ టైంలో తయారైన సినిమా అని చెప్పడానికి. ఇది విశ్వనాథ్ గారి sirimuvvala simhanadam కథ.